మార్నింగ్ అండి. మనము బిల్డింగ్ అయితే మొత్తం అంతా ఊడ్చుకొచ్చాను. కుండీల కింద మట్టి పడుతూ ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు ఆకులు ఎండిపోతూ ఉంటాయి, పువ్వులు రాలిపోతూ ఉంటాయి కదా ఫ్రూట్ ప్లాంట్స్వి. తర్వాత వాటిని ఏం చేయాలంటే ఒక దగ్గరకు ఊడ్చేసుకొని వాటిని బయట పాడేయద్దు. ఇలా నేనైతే కిచెన్ కంపోస్ట్ బిన్స్ లాగా పెట్టుకుంటాను. ఇప్పుడు మన వాటర్ బాటిల్ ఉంటుంది కదా, దాంట్లో బాటమ్ పార్ట్ కట్ చేసి ఫస్ట్ ఇలా ఆకులన్నీ వేసేసుకుందాము. బిల్డింగ్ ఊడ్చినప్పుడు ఎంతో కొంత మట్టి కూడా వస్తుంది, దాంతోపాటు ఆకులతో పాటు. ఈ కొమ్మలు పక్కన పెట్టేద్దాము, కొమ్మలు వద్దు. ఇంకో చూడండి, లైఫ్ కూడా అంతే కదా, వద్దన్న దగ్గరికి వస్తుంది. మమ్మీ కావాలన్నదేమో రమ్మన్నా రాదు లైఫ్. ఇదిగోండి, ఇలా మంచిగా కుచ్చేసి ఈ యొక్క మట్టి ఉంది కదా, ఈ మట్టి కూడా దాంట్లో వేసేయండి. దీన్ని మనం ఏదైనా ఒక కుండీలో పెట్టుకున్నాం అనుకోండి, మంచి కంపోస్ట్ లాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి దగ్గరకు అనేసుకుని ఇది కూడా దాంట్లోకి ఎత్తేస్తాను. ఎత్తేసి ఈ వచ్చింది ఉంది కదా కుండీలలో ఇలా పెట్టేసుకుని, ఇవన్నీ కూడా కిచెన్ కంపోస్ట్ బిన్సే. దాంట్లో మనం ఏదైనా మొక్క పెట్టుకున్నాం అనుకో మంచిగా గ్రో అవుతుంది. ఇదిగోండి, ఇవన్నీ డ్రాగన్ మొక్కలు చూడండి. ఎవరికైనా ఇవ్వాలనుకున్నప్పుడు అలా పెట్టేసి ఇచ్చామనుకోండి మంచిగా వస్తుంది. లేదంటే మనమైనా వాటిని మళ్ళీ నెక్స్ట్ కొమ్మలు పెట్టుకోవడానికి ఈజీగా వస్తుంది. ఇలా పక్కన పెట్టేసుకుంటే దీంట్లో మనం వాటర్ వేస్తూ ఉంటే అవే మనకి లూజర్స్లా పనిచేస్తాయి. ప్రతి కుండీలోనూ ఇలా కిచెన్ కంపోస్ట్ బిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఇదిగోండి, ఇట్లా ఎక్కడో దగ్గర పెట్టేసి అదే ఉంటుంది, ఏడికి పడిపోదు. ఆ యొక్క లూజర్స్ ద్వారా మొక్కకైతే బాగా బలం వస్తుంది.